చైనా వెళ్ళడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నానండి. అలాగే చైనాకి ఏం పట్టుకెళ్ళాలి, ఎంత లెస్ లగేజ్లో వెళ్ళాలి అనేది ఒక టాస్క్. ఇదివరకైతే బట్టలు అవి పట్టుకెళ్తే సరిపోయేది. ఇప్పుడు గ్యాడ్జెట్స్ ఉన్నాయి కదండి. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి మైక్లు, కెమెరాలు ఇవన్నీ కూడా, అంటే కెమెరాలు అంటే 100 ఏమీ లేవు కానీ దానికి సంబంధించినటువంటి ఛార్జెస్ అవన్నీ ఎక్కువ అయిపోయినాయండి. Phone charges, camera charges, mic charges ఇవన్నీ. సరే, ఇక నేను వెళ్ళటానికి అవన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. అయితే మొత్తం ఇంట్లో అన్ని వెహికల్స్ ఆల్మోస్ట్ ఆల్ నేనే వాడుతూ ఉంటాను కాబట్టి ఇప్పుడు నేను మళ్ళీ చైనా నుంచి వచ్చేదాకా కూడా ఎవరు తీయరండి. అందులోకి కొత్త కారు మా అన్నయ్యని డ్రైవ్ చేయొద్దని చెప్పాను. కొద్ది పెద్ద కారు కదా వద్దు, నువ్వు పాత కారే వాడు అని చెప్పాను. సో ఎప్పుడన్నా అందరూ కలిసి వెళ్తేనే, లాంగ్ ట్రిప్ వెళ్తేనే ఈ కారు తీద్దామని అనుకుంటున్నామండి. సో అందుకని దానికి కవర్ వేసేస్తున్నాం. కంపెనీ వాళ్ళు ఇచ్చిన కవరే ఇది బాగుందని చెప్పేసి ఇది పెట్టాము. అది కాకుండా నా బుల్లెట్, హీరో హోండా, సైకిలు ఇవన్నీ కూడా గజిబోలో పెట్టేస్తున్నానండి. మళ్ళీ అవి అడ్డుగా ఉంటాయి, ఇవన్నీ ఇబ్బంది అవుతుందని చెప్పేసి అవన్నీ అక్కడ పెడుతున్నాను. అంటే లగేజ్ అయిపోతుందని ఇంకా అక్కడ ట్రై చేస్తాను.
లేకపోతే వాహనాలన్నీ కూడా షెడ్కి వెళ్ళిపోతున్నాయి. ఇగో చూడండి. జాగ్రత్త, దీన్ని కొంచెం అవతలకి పెట్టు, లేకపోతే బుల్లెట్ని. పడిపోతుంది. ఇదిగో వాహనాలన్నీ కూడా చూడండి, షెడ్లో పెట్టుకుని కారు కవర్ వేసేసి. ఓకే, తాళం ఏది?
అదేం చేస్తాం, అన్నీ పెట్టేయాలి కదా.
బైక్ తాళాలు ఇచ్చేసాయి. ఇంకో తాళం ఏది? బుల్లెట్ తాళం.
పళ్ళన్నీ జాగ్రత్తగా చూడు.
చూడాలా కడగాల రోజు.
అలాంటి మన్మధుల్లాగా కడగద్దు, మామూలుగా అంటాడు. బ్యాగ్ సర్దిగా
పద.
చీకటి పడిపోతే మళ్ళీ
ఇదిగోండి ప్రేమ్ బాబు లగేజ్ ప్యాకింగ్. మొత్తం అంతా కూడా ఒక సింగిల్ బ్యాగ్లో పెట్టేసుకుంటాడు అంతే. మనకిలాగా suit case, bag, big shopper ఇవేం ఉండవు అన్నమాట.
కొన్నాను ఇక్కడ.
ఓకే, అది అవేమో గ్యాడ్జెట్స్ బ్యాగ్గా.
అవును, గ్యాడ్జెట్స్ బ్యాగ్ అంటే అదే బ్యాగ్లో పెట్టేయాలి, రెండు బ్యాగ్స్ అలౌ చేయడు కదా.
అవును.
అంటే ఇదండి, ఇవి మైక్స్ అండి, చిన్న సెల్ఫీ స్టిక్, ఇది గోప్రో. ఓకే, ఇది గోప్రోకి బ్యాటరీ చార్జరు, ఇది ఇయర్ ఫోన్స్, ఇది international traveller plug అనమాట.
Multi charger.
మన ప్లగ్స్ అక్కడ పనిచేయవు కదా, సో అది.
హ్మ్. హ్మ్.
ఇది మైక్.
ఓకే.
ఇదండి గాడ్జెట్స్ వరకు. అంటే ఇంకా ఏం పట్టుకెళ్ళట్లేదు మిగతాయి, అంటే వెయిట్ ప్రాబ్లం ఉంటుంది, ప్లస్ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
హ్మ్.
ప్రతిసారి మనం ఫ్లైట్ మారిన ప్రతిసారి ఇవన్నీ తీసి ఆ చెక్ ఇన్ ట్రేలో పెట్టి ఇవన్నీ చాలా పెద్ద ప్రస్థానం. అందుకని చాలా మటుకి తక్కువ లగేజే పట్టుకెళ్తున్నాను నేను.
గ్యాడ్జెట్స్ కూడా తక్కువే తీసుకెళ్తున్నాడనమాట.
గ్యాడ్జెట్స్ తక్కువే పట్టుకెళ్తున్నాను. అలాగే బట్టలు కూడా ఎసెన్షియల్సే, అన్ని టీ షర్ట్సే పట్టుకెళ్తాను, ఫార్మల్స్ ఏం పట్టుకెళ్ళలేదండి. ఇంకా లగేజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకా ఇందులో ఏమైనా తీసేయాల్సి ఉంటుంది కూడా ఇంకా మేబీ.
ఉన్నాయే ఇయ్యి.
ఎందుకంటే ఇగో ఈ బ్యాగ్ పట్టుకెళ్తానండి.
ఒక బ్యాగ్ తీసుకెళ్తున్నాడు అంతే.
ఇది నేను 2016 నుంచి క్యారీ చేస్తున్నాను, ఎడిడాస్ బ్యాగ్ ఇది. చాలా దేశాలు తిరిగేసిందండి ఇది కూడా నాతో పాటు. బాగుంటుంది ఇది. ఇది చూడటానికి ఇలా ఉంది కానీ ఉన్నాయి. ఇందులో మెమరీ కార్డ్స్, స్లాట్స్ ఇవన్నీ కూడా ఇందులో వేసుకుంటామటండి. ఇంకా ఎసెన్షియల్స్, ఇయర్ ఫోన్స్, బడ్స్ అయ్యి అలాగా మనకి ఉంటాయి కదండి, ఎలా కూడాని కవచకుండలాలు, ఇంకా వ్యాలెట్ ఇవన్నీ.
అయి కవచకుండలాలు మళ్ళీ. సరే పెట్టేసేయను నేను.
ఓకేనండి, నువ్వే సర్దాలండి కొంచెం, ఎందుకంటే మా వదినమ్మ చేయకపోతే మన ప్రయాణం సుఖవంతం అవ్వదండి.
సర్దుతా.
ఇప్పుడు కాదు, ఇంకా ఇప్పుడు ఆమె బిజీ అయిపోయింది కాబట్టి పూర్తిగా లేదు.
ఎప్పుడు సర్దటం ఎప్పుడు నాదే డ్యూటీ.
నేను తనకు చెప్పేస్తే అన్నీ టక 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 పెట్టేసేది. ఇప్పుడు తను బిజీ అడగటం ఈ పరిస్థితిలో సమంజసం కాదు, అందుకని ఇంకా నేనే సర్దుకుంటున్నాను.
ఏం పర్లేదు బాబు, సర్దుతాం సర్దుతాం, ఉండండి.
ఇక్కడ అన్నీ సెలెక్ట్ చేసి ఇలా పెట్టి ఉంచాను.
మీరు ఉండండి.
అమ్మ నువ్వు ఒకసారి చేయేస్తే కనుక ప్రయాణం శుభప్రదం సుఖప్రదం అవుతుంది అని చెప్పి పెట్టాను.
నీవు సెలెక్ట్ చేసుకో. <laughs> సరే.
7 కేజీలు దాటి వెళ్ళటానికి లేదండి, ఎందుకంటే క్యాబిన్ లగేజ్.
7 కేసెస్‌లో అంటండి ఇవన్నీను.
అందుకనే అన్నీ లైట్ టీ షర్ట్సే పెట్టుకున్నానండి.
ఇదిగో ఇది చూడండి, అసలు ఒక 20 గ్రామ్స్ కూడా ఉంటుందా ఉండదా?
ఇవన్నీ కూడా సింథటిక్ టీ షర్ట్స్ ఇవన్నీ కూడా ఉండదు, అన్నీ ఇలాంటివే ఉంటాయండి మీకు మ్యాక్సిమము.
<laughs> అలా అనమాట.
ఇగోండి ఇవన్నీ కూడా సింథటిక్ స్పోర్ట్స్ వేర్ అనమాట అండి ఇవన్నీ కూడా.
ఇగో అన్నీ స్పోర్ట్స్ మీకు అర్థమై ఉంటుంది. జెర్సీ లాంటి క్లాత్ అనమాట ఇవి.
ఇవన్నీ కూడా మీకు అంతా కూడా మీకు చైనా పర్యటనలో అంతా కూడా ఇంక ఈ డ్రెస్సులతోనే కంటే ఫార్మల్స్ అసలు మీకు కనిపించడాన్ని కనిపించవండి. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఎక్సెస్ వెయిట్ అయితే తీసేయాలి, లేదంటే చైనాలో వదిలేయాలి, ఇంకంతే, అంతమించి మార్గం లేదు.
ఇవన్నీ కూడా తేలికే. సరిపోతాయిలే, ఎందుకు కొంచెం తక్కువగానే తీసుకెళ్ళు సరిపోద్ది. ఓకే, లేకపోతే ఏముంది హైదరాబాద్లో తీసుకో. ఇలా ఉంటాయి అన్నమాట ఈ టీషర్ట్లు. ఇవి మంచిగా చల్లగాను ఉంటుంది. క్లైమేట్ ఎలా ఉంటుంది అక్కడ?
సేమ్ ఇండియన్ క్లైమేటే ఉంటుంది, కాకపోతే మరీ ఇంత హాట్ ఉండదేమో అని అనుకుంటున్నాను.
ఆహా! అయితే అదే మనకి ఈరోజు అసలు మరీ ఉక్కపోతగా ఉన్నదండి.
బహుశా స్ప్రింగ్ అనుకుంటా అక్కడ ఇప్పుడు.
ఇగో అన్నీ టీషర్ట్లే చూసారా, ఇలాంటివి అనమాట అన్నీ.
ఓకేలే. 1 2 3 4 5 6 7 8 9 10 10 టీ షర్ట్లు పెట్టాను బాబు.
ఓకే.
ఓకే. నువ్వు ఏం చేస్తావంటే జీన్స్ ఉంటుంది కదా, జీన్స్ 2 3 వాటి మీదకి జీన్స్ వేసేసుకో, షార్ట్లు వేసేసుకో. షూ వేసుకుంటావు కాబట్టి షార్టు ఈ టీ షర్టు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత నీది చిన్న ఈ బ్యాగ్ కావాలి, మామూలు నీకు టూత్ బ్రష్ ఇవన్నీ పెట్టుకునే బ్యాగ్ అది రావాలి, నీ పౌచ్ రావాలి.
పౌచ్ అది వస్తుంది.
ఈ మాత్రం నువ్వే సర్దుకో. ఓకే, ఒక్కొక్క అరలో ఒక్కొక్కటి పెట్టేసేస్తాను, నీకు గుర్తుగా ఉంటుంది. ఓకే, ఇక్కడ టీ షర్ట్లు పెడతాను, ఇక్కడ తక్కువ పడతాను, తక్కువ.
ఇంకా ఫార్మల్స్ అక్కర్లేదు కదా?
మాకెప్పుడు ఈ మధ్య అక్కర్లా అక్కర్లా, ఇంకా ఈ మధ్య వద్దు నీకు, అంతేముండదు.
ఒక్క జతైనా ఫార్మల్ పట్టుకెళ్ళొద్దా?
ఫార్మల్ ఎందుకు? లాస్ట్ టైము అమెరికాకి అన్ని గంజి పెట్టిన ఇస్త్రీ బట్టలు అన్నీ తీసుకెళ్లారు మీ ఫ్రెండ్స్ అని నువ్వే నవ్వావు. నువ్వు ఒక పని చెయ్యి, ఒక జిప్లాక్ బ్యాగ్లో ఇన్నర్సును, ఒక జిప్లాక్ బ్యాగ్లో కర్చీఫ్లు పెడతా, అప్పుడు కలవకుండా ఉంటాయి. లేకపోతే అన్నీ తీసేయాల్సి వస్తుంది. ఓకేనా?
ఓకే.
అలా పెడతాను.
ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత వెళ్తున్నటువంటి తొలి దేశం ఇదండి. అంటే నేను చాలా దేశాలు పర్యటించినప్పటికీ కూడా ఫస్ట్ టైం యాజ్ ఏ యూట్యూబర్గా వెళ్తున్నాను. కొంత ఎక్సైట్మెంట్ కూడా ఉంది. ఎందుకంటే బట్టలు, ఈ గ్యాడ్జెట్స్ ఇవి అన్నీ పట్టుకెళ్ళడం అంటే కొంచెం టఫే అని చెప్పాలి. దట్టు ఏంటంటే చైనాలో ఎలాగా రికార్డ్ చేస్తాము, ఎలాగా సబ్జెక్ట్ని సెలెక్ట్ చేస్తాము అనేది అది కూడా పెద్ద టాస్కే నాకు. ఇదివరకంటే దేశాల్లో వెళ్ళి తిరిగి ఎక్స్ప్లోర్ చేసి ఎంజాయ్ చేసి వచ్చేసేవాడిని. మీ అందరి ఆశీర్వాదం, సపోర్టు ఈ చైనా టూర్కి ఉంటుందని ఆశిస్తూ మళ్ళీ కలుద్దాం. అంటే then bye అండి.